22వ తారీఖు ఈ నెల మచ్చర్ల గ్రామంలో గ్రేస్ ఫౌండేషన్ వారి సహకారంతో ప్రజాపంథ మాస్లైన్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో POW, PYL, AIPKS మరియు AIPKMS ప్రజా సంఘాల ఆధ్వర్యంలో క్యాన్సర్ రోగ నివారణకై మేము ఉచితంగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేస్తున్నాం. దానికి మచ్చర్ల గ్రామ కమిటీ మరియు డ్వాక్రా మహిళలు అందరికీ అవేర్నెస్ కల్పించే విధంగా మేము ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ పాలకులు కనువిప్పు కలగాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. ముఖ్యంగా వారు ప్రజల ఆరోగ్యానికి తినే తిండిల్నే ఇదంతా రోగాలను కల్పించే కల్తీ నుంచే రోగాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పాలకులు కల్తీని అరికడతలేరు, రోగాలు వచ్చిన పేషెంట్ను బతికియడం కోసం కూడా ప్రయత్నం చేస్తలేరు. అట్లాంటి కార్యక్రమాలు లేవు. కాబట్టి మేము వాళ్ళని అవేర్నెస్, వాళ్ళను చైతన్యవంతం చేసి వాళ్ళ ఏదైతే క్యాన్సర్ మహమ్మారి పడకుండా మొదటి దశలోనే చైతన్యవంతులను చేసి వారికి ఆ వాటి మీద అవగాహన కల్పించి వాటికి వైద్యంతో వాళ్ళ కుటుంబాన్ని ఒక పెద్ద దిక్కును కోల్పోతే ఆర్థిక భారము, వాళ్ళ కుటుంబమే రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మొదటి దశలోనే గుర్తిస్తే ఈ విధమైనటువంటి రోగాన్ని మనం అరికట్టచ్చు అనే విధంగా ఈ క్యాంపును మేము కండక్ట్ చేస్తున్నాం. మన ఆర్మూర్ మండలంలో మచ్చర్ల గ్రామంలో జరిగే 22వ తారీఖు నాడు జరిగే క్యాన్సర్ హెల్త్ క్యాంపును మిగతా అంటే ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు, మీకు వచ్చేటువంటి ఈ క్యాన్సర్ మహమ్మారిన బారిన పడకుండా జాగ్రత్త పడి ఈ క్యాంపును విజయవంతం చేయడానికి మీరు పాల్గొని మున్ముందు మన క్యాన్సర్ మహమ్మారిని తరుముకొట్టే విధంగా డాక్టర్లు, శాస్త్రవేత్తలు చెప్పే పద్ధతులను పాటించి మన ఆరోగ్యాలను కాపాడుకుందామని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.